సిక్స్ లైన్ హైవేకి పక్కనే ఉన్న వెంచర్లో కేవలం ఎనిమిది లక్షల యాభై వేలకే అమ్ముతున్న వంద గజాల ఓపెన్ ప్లాట్స్, పదమూడు లక్షలకే అమ్ముతున్న నూట యాభై గజాల ఓపెన్ ప్లాట్స్ క్లియర్ టైటిల్తో ఉన్నాయి. బ్యాంక్ లోన్తో అమ్ముతున్నారు. మీరు చూస్తున్న ఈ ప్రాజెక్ట్ అయితే మనకి చాలా పెద్ద ప్రాజెక్ట్, సెవెంటీన్ ఎకర్స్లో ఉంటుంది. D T C P approved layout, T S approved project. ఈ ప్రాజెక్ట్ మొత్తం ఫైవ్ ఫేజెస్ కంప్లీట్ చేసుకుంది. సిక్స్ ఫేజ్లో ఎంటర్ అయింది. క్లియర్ టైటిల్తో ఉన్నాయి, హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఉన్నాయి. Ready for construction. మీరు ప్లాట్ కొన్న వెంబటే కన్స్ట్రక్షన్ అయితే మొదలు పెట్టుకోవచ్చు. దాదాపు అన్ని ఎమ్యూనిటీస్ అయితే ఉన్నాయి. రోడ్ సైజెస్ విషయానికి వస్తే hundred feet, eighty feet, sixty feet. ఈ వెంచర్లో ఉన్న ఓపెన్ ప్లాట్స్ ప్రైస్ విషయానికి వస్తే eight thousand five hundred per square yard to fourteen thousand per square yard వరకు ఉన్నాయి. దాదాపు అన్ని ప్రైజెస్లో ఉన్నాయి. మంచి ధరలో అమ్ముతున్నారు. హైవేకి అయితే పక్కన ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ లొకేషన్ హైలైట్స్ విషయానికి వస్తే six line highway facing project, హైవేకి పక్కనే ఉంటుంది, విజయవాడ హైవేకి. ఫ్యూచర్లో మనకి high speed train and metro కూడా వస్తుంది. Fifty minutes drive from R G I airport, thirty minutes drive from O R R exit number eleven, thirty minutes drive from Nalgonda I T hub, twenty eight minutes drive from Ramoji Film City, twenty minutes drive from H M D A Logistics, fifteen minutes drive from Dandumalkapur M S M E Green Industrial Park, just three minutes drive from proposed triple R. కొత్తగా వస్తున్న డ్రైపోర్ట్కి అయితే పక్కనే ఉంటుంది. Closer to pharmaceutical and laboratories like Srini, Divi's. Proposed eight line express highway from L B Nagar to toll road. ఈ వెంచర్ ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడ ఉందంటే చౌటుప్పల్ టౌన్కి అయితే చాలా దగ్గరలో ఉంటుంది. మంచి లొకేషన్లో ఉంటుంది.